Audio Jungle.
Bathukamma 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 తంగెళ్ళో దొరికిన తల్లి, ఏ తల్లి కన్నదో నిన్ను, నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే.
MBK news స్వాగతం. వార్తలు చదువుతుంది జయశ్రీ. హైదరాబాద్ పాత బస్తీలో బతుకమ్మ ఆడినందుకు పోలీసులు హిందూ మహిళలను అరెస్ట్ చేసిన సంఘటన పలువురిని కలిచివేసింది. బతుకమ్మ ఆడుకోవడానికి దేశ దేశాన ఉన్న తెలంగాణ మహిళలు ఆరాట పడుతుంటే మన తెలంగాణలో మాత్రం బతుకమ్మ ఆడడానికి పర్మిషన్ లేదని మహిళలను అరెస్ట్ చేసిన సంఘటన బాధాకరం. దేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడా కానీ పర్మిషన్ తీసుకోవాలనే నిబంధన లేదని తెలంగాణ మహిళలు ఎక్కడైనా బతుకమ్మ ఆడుకుంటున్నారని మహిళలు అంటున్నారు. హైదరాబాద్ పాత బస్తీలో పోలీసులు అమలు చేస్తున్న కొత్త రూల్స్తో మహిళలు అవాక్కవుతున్నారు. నిజాం రజాకార్ల పాలనలో ఉన్నామా అని తెలంగాణ ఆడపడుచులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. బతుకమ్మ ఆడినందుకు పోలీసులు అరెస్టు చేయడం పట్ల ఆడపడుచులకు తెలంగాణ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని మహిళలు డిమాండ్ చేస్తున్నారు. కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో మాత్రమే అనుమతులు తీసుకోవాలని మహిళలకు చెప్పామని పోలీసులు చెప్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పిలిపించండి. అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చినాక మేమే వెళ్తాం. మీరు పంపించినాక మేము వెళ్ళాం ఇక్కడ నుంచి ఇప్పుడు.
మాట్లాడదాం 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 కూర్చోండి, మాట్లాడదాం. కూర్చోండి అమ్మా, కూర్చోండి. ఆవేశంలో మాట్లాడేది పని కాదు కదా.
ఆవేశం కాదు, తప్పు కదా అసలు ఈ విధంగా బిహేవ్ చేయడము.
ఏం కదా, మాట్లాడతాం, ఏమైనా ఉంటే మాట్లాడతాం మనం.
తెలంగాణ తెలంగాణ అంటే ఎందుకు తెలంగాణ
అట్లా కాదు, ఆ విషయం కాదు, ఇక్కడ తెలంగాణ విషయం కాదు. పర్మిషన్ లేదమ్మా అక్కడ.
పర్మిషన్ ఎందుకు పర్మిషన్ హైదరాబాద్ లో పర్మిషన్ దేనికి పర్మిషన్ ఉండాలా?
లేదు లేదు అక్కడ టైం టైం అని కాదు, ఇక్కడ లేదమ్మా.
మన ఆడవాళ్ళ పండగ తెలంగాణ పండగకి పర్మిషన్ ఎందుకు ఉండాలా?
ఇది కాదు, పెద్ద అది పెద్ద పెద్ద ఇష్యూ చేయలేదు, దానికి ఇష్యూ కాదు ఇది.
పర్మిషన్ ఎందుకు ఉండాలా?
మీరు కూర్చొని మాట్లాడు.
కోట్లు కోట్లు ఖర్చు పెట్టి చేసినప్పుడు పర్మిషన్లు అవసరము.
మీకు ఇచ్చాను కదా అమ్మగా, ట్యాంక్ బండ్ కాడ ఇచ్చాను కదా, అక్కడ ఆడుకోవాల్సింది, ఇక్కడ లేదు.
మా దానికి మేము చేసుకుంటాం పర్మిషన్. ఎందుకు లేదు ఇక్కడ?
లేదు లేదు
ఏడన్నా ఆడుకోవచ్చు అన్న, బతుకమ్మ అంటే ఏడన్నా
ఎక్కడ ఎందుకు లేదు?
లేదు లేదు.
ఆడుకోవచ్చు. బతుకమ్మకి ఏమి అదేం కాదు.
చార్మినార్ ఏమన్నా బాపుదా?
ఆ పెద్ద సార్ మాట్లాడితే అక్కడ కూర్చోండి.
తెలంగాణ కాదా ఇది?
ఆ విషయంలో మాట్లాడడానికి లేదమ్మా, కూర్చోండి
తప్పు, ఇది చాలా తప్పు మీరు మాట్లాడేది.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. పంపియమ్మా, ఇక్కడ కూర్చోండి. మీరమ్మా మేడం.